ఆవకాయ మీరు కూడా పెట్టేశారా మరి? నేనైతే ఆవకాయ పెట్టడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా ఆవకాయ పెట్టాల్సిందే కదా. మనకైతే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది అనుకుంటాం, కానీ ఖచ్చితంగా ఒక రెండు నెలలు మూడు నెలలకి ఆవకాయ అయిపోతూ ఉంటుంది. అంత బాగా తింటాం మన ఆంధ్ర వాళ్ళం అయితే. నేనైతే ఇంకా మామిడికాయలు పెట్టడానికి మామిడికాయలు అన్నీ కూడాను శుభ్రంగా కడిగేసుకొని ఒక రెండు మూడు రకాలు పెడదామని చెప్పేసి ప్రిపేర్ అయిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని మామిడికాయలను తీసుకున్నాను. ఆ మామిడికాయలను శుభ్రంగా కడిగేసుకొని ఇదిగోండి ఇలా కాటన్ క్లాత్ మీద చక్కగా తుడుచుకొని దీనిపైన ఉన్న ముచ్చులు తీసుకొని కొన్ని కాయలు అయితే తురుముకుని తురుము పచ్చడి కింద పెడదామని, మరికొన్ని వచ్చేసి ఎండు మామిడి ముక్కల కింద కట్ చేసి వదిలేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొన్ని ముక్కు పచ్చడి పెడదామని చెప్పేసి కొద్ది కొద్దిగా కాయల్ని మూడు భాగాల కింద చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా చక్కగా కాయల్ని అయితే కడిగేసుకొని ఒక్క ఐదు నిమిషాలు కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకొని చక్కగా ముక్కలు కోసుకొని పెట్టుకుంటే చాలా చాలా త్వరగా మనకి పని అయితే అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ అన్ని కాయల్ని కూడాను చక్కగా శుభ్రంగా నేను కడిగేసుకొని ఆరబెట్టుకున్నానండి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క కాయలు అన్నట్టుగా అనమాట. అయితే కొన్ని కొన్ని చాలా చాలా బాగుంటాయి టేస్ట్. ఇది మా పాప చేసిన ఆర్ట్స్ ఎలా ఉన్నాయి మధ్య మధ్యలో చూపిద్దాం అనిపించింది. ఇప్పుడు ముచ్చులు తీసేసాను కదా, వీటన్నిటిని కూడా ఒక పక్కన పెట్టేసుకుని చక్కగా తుడిచేసుకుని ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీలో ఎంతమంది సొంతంగా ఆవకాయ పెట్టుకుంటున్నారా నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు అయితే అమ్మ ఉండేవారు కదా, తీపి ఆవకాయ, తర్వాత తురుము తురుము పచ్చడి, ముక్క పచ్చడి ఇలా పట్టేవారనమాట. ఇప్పుడైతే నేనే చేసుకోవాల్సి వస్తుంది. సో నేనైతే ఖచ్చితంగా పిల్లల హెల్ప్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగా సహాయం చేస్తారండి మా పిల్లలు అయితే నాకు ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా బాగా చేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా మీ పిల్లలు హెల్ప్ తీసుకునే చేస్తారు కదా అంతాను. ఇట్లా నాలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నాకు చాలా దగ్గరగా అనిపిస్తారు మీలాంటి వాళ్ళు. సో ఫ్రెండ్స్, నేనైతే మాత్రం చూసారు కదా చక్కగా వీటన్నిటిని కూడా తుడిచేసుకుని తడి లేకుండా చక్కగా నేనైతే ఇలా తీసేసుకున్నాను. వీటన్నిటిని కొన్ని చిన్న ముక్కు ముక్కల కింద కొన్నిటిని కట్ చేసుకుంటాను అనమాట. చక్కగా ముక్కల కింద కోసేసుకొని పెట్టుకోవాలి. ఆవకాయకి మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మెంతులు, ఆవపిండి. మీ అందరికీ తెలిసే ఉంటది అనుకోండి, నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పి నేను చెప్తున్నాను. అయితే సో చిన్న చిన్న ముక్కల కింద చూస్తున్నారు కదా, ఇవైతే నేను కొన్ని ముక్కలు ముక్కల కింద కోసేసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా అవును అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మటన్ తినే వాళ్ళు అయితే ఖచ్చితంగా మామిడి ముక్కలు ఇంట్లో స్టోర్ చేసుకునే ఉంటారండి. ఎందుకంటే మనకి మటన్ త్వరగా ఉడకాలంటే ఖచ్చితంగా ఎండు మామిడి ముక్కలు వేసుకున్నా సరిపోతుంది. అయితే కొంతమంది అయితే దీంట్లో మటన్ ఉడికి ఉడకబెట్టేటప్పుడే మంచిగా ఒక రెండు ఆవకాయ ముక్కలు అయితే వేసేస్తారు. అది చాలా మందికి తెలియకపోవచ్చు.
మా సైడ్ వాళ్ళు అయితే చేస్తారనమాట. సో నేనైతే కొన్నిటికి ఇలా చేస్తాను. మేము కర్ణాటకలో ఉండేటప్పుడు అయితే మా పక్కనున్న ఆంటీ ఆంటీ గారు మాత్రం ఖచ్చితంగా అందులో రెండు మామిడి ముక్కలు అయితే ఆవకాయలో తీసి వేసేవారు. ఎందుకంటే నిల్వ కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు కదా. నేనైతే కొన్ని వీటిని నిల్వ పెట్టుకుంటాను. ఇలా ఎండు మామిడి ముక్కలు పెట్టుకోవడం వల్ల కూడా మనకు పప్పులోకి ఇలా మటన్లోకి ఆటలోకి చాలా చాలా బాగుంటుంది. సో మొత్తం ముక్కలు అయితే అన్నింటినీ ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంతేకాదండి, కొన్ని అయితే తురుము పచ్చడి పెట్టుకున్నాను. తురుము పచ్చడికి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే చక్కగా వీటన్నిటిని ఆరబోసుకుంటానండి. ఎండలో ఒక రెండు మూడు రోజులు మంచిగా డ్రై అయిపోవాలి. చక్కగా ముక్కకి అసలు తడి అనేది లేకుండా ఉంటే ఎండ ఎండి ముక్కలు మనకి తయారైపోయినట్టే. నేనైతే కాస్తంత మెంతులు, కాస్తంత ఆవాలు శుభ్రంగా వేయించి పక్కన పొడి చేసుకొని పెట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే వెంట వెంటనే చేసుకోవాలంటే ఒక్కొక్కటి మార్చుకోవాలి మార్చుకో అదే ఒక్కొక్కటి మిక్సీ కొట్టుకొని చేసుకొని పెట్టుకునే కన్నా అన్ని రెడీగా ప్రిపేర్డ్గా చేసుకుంటే చాలా త్వరగా ఆవకాయని కలిపేయడం అయితే మనకి అయిపోతుంది. దీనికి తగ్గట్టుగా ముక్కలకి తగ్గట్టుగా పొడి కారం, రాళ్ళు ఉప్పు వేసుకుంటే చాలా మంచిది. బట్ నేనైతే ఆ సంగతి మర్చిపోయాను, నార్మల్ సాల్ట్నే వేసేసాను. కాస్తంత పసుపు అయితే వేసుకుంటాను. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడాను ఒక రెండు రోజులు అయిపోయిన ముక్కలండి. కాస్త ఎండయి ఇంకా ఎండాల్సిందైతే ఇంకా ఉందనమాట. ఇలా ఎండిపోయిన ముక్కల్ని తీసుకెళ్లి మనం స్టోర్ చేసుకుంటే పప్పులో వేసుకోవచ్చు. అంతేకాదు మటన్లోనా చికెన్లోనా దేంట్లోనైనా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎండిపోయిన ముక్కలు కాస్త కొన్నిటిని అయితే పక్కన పెట్టేసుకుంటాను అనమాట. దేనికంటే అవసరం ఉంటాయి కదా. ఇంకా బాగా ఎండాలండి, తడి అయితే అసలు లేకుండా చక్కగా ఎండబెట్టేసుకోవాలి. చక్కగా మేడ మీద అయితే మంచి చాప మీద చాప మీద కన్నా కవర్ వేసి లేదంటే స్టీల్ ప్లేట్లో కానీ ఇలా ఆరబెట్టేసుకుంటే బాగుంటుంది. ఇది నేను నైట్ టైం ఇంట్లో తీసుకొచ్చి సాప వేసి దాని మీద మ్యాట్ వేసి వేసేసాను, ఫ్యాన్ వేసి, ఎందుకంటే గాలికి ఆరుతాయి కదా అని కొన్ని ముక్కలే పెట్టుకున్నాను అనమాట. అయితే వీలున్నప్పుడు ఎక్కువ పెట్టుకుంటాను, వీలు లేదు ఇంకా అడ్జస్ట్మెంట్ నేను చేసుకోవాలని టైం లేనప్పుడు కొంచెం కొంచెంగా పెట్టుకుంటాను. అంతేకాదు నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇలా ఇదైతే అసలు మర్చిపోరు కదా మీరు. మీలో ఎంతమంది ఇలా తింటారు? నేనైతే చిన్నప్పటి నుంచి ఇలా మామిడికాయకి చక్కగా ఉప్పు కారం వేసుకుని తినడం అయితే చాలా బాగా అలవాటు అనమాట. సో చూపిస్తాను రండి. కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకొని చక్కగా వీటిని అయితే నేను చక్కగా పొడిలా చేసి పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఆవాలు, పోపులు, జీలకర్ర. జీలకర్ర అయితే వేసుకోరు కొంతమంది, నేనైతే వేసుకుంటానండి. మా ఇంట్లో వేసుకుంటారు. దీపావళికి అయితే ఖచ్చితంగా అమ్మ వేసేవారనమాట. ఇట్లా మొత్తం అంతా చిట్టపట్టలు ఆడేలాగా చక్కగా వేయించుకొని ఇదిగోండి మంచిగా పొడిం చేసుకోవాలన్నమాట. పొడిం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కాస్తంత వేడి నూనె అయితే వేడి చేస్తున్నాను. చాలా మంది ఏం చేస్తారంటే నూనె పచ్చిదే వేస్తారు, కానీ పచ్చి వాసన వస్తుంది. సో నేనైతే అట్లా చేయను అనమాట. కాస్తంత నూనె వేడి చేసుకొని జీలకర్ర, వెల్లిపాయలు, అందులో ఎండుమిర్చి చక్కగా వేసేసి ఆవాలు కాస్తంత వేసుకొని చక్కగా ఇట్లా పోపు చేసుకోవాలి. పోపు చేసుకొని దీన్ని ఏమొచ్చి చక్కగా పక్కన పెట్టేసుకోండి. నేను చెప్పాను కదా రెండు రకాలు చేస్తాను, మూడు మూడు రకాలు చేస్తాను మొత్తం అని చెప్పి. ఎండు ముక్కలు ఒకటి, ఇది వచ్చి తురుము పచ్చడి అనమాట. ఇంకోటి ముక్క పచ్చడి కూడా పెడదాం అనుకున్నాను. చూసారా, తురుము వేసేసాను, అందులో పొడి చేసుకున్న వేసేసాను. ఇంకా మనం ఇందులో వేయవలసింది ఉప్పు, కారం, తర్వాత కాస్తంత పసుపు వేసుకోవాలండి. చూసారా, నేను ఆశీర్వాదం తీసుకున్నాను. పొడి కారం చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, కారం ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. మీలో ఎంతమంది ఇలా ఇలాగా తురుము పచ్చడి, ముక్కు పచ్చడి పెట్టుకుంటున్నారో ఖచ్చితంగా <laughs> కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చాలా వరకు మనకైతే దేవుడి దయ వల్ల కామెంట్.
మనకైతే మంచి కామెంట్లు అవి వస్తాయి. సో ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మరొక మంచి వీడియోతో కలుస్తా. బాయ్.